ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో వెంకటేశాయ. RAM TV ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ప్రతినిత్యము కూడా ఉదయం లేచి స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకొని దేవుని మందిరంలో దీపం పెట్టి స్తోత్రాలు, ఈ లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, తర్వాత గోవిందనామాలు, అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క స్తోత్రాలు, కనకధారాస్తవం, ఇలాంటివన్నీ కూడా అష్టోత్తరాలు, మరి ముఖ్యమైనటువంటి పూజలు జరిపించుకున్నప్పుడు సహస్రనామాలు, ఇవన్నీ కూడా ప్రతి ఇంట్లో చేస్తూనే ఉంటారు. కనుక ఎప్పుడైనా ప్రతిరోజు కూడా పూజ పూర్తయిన తరువాత ఎవరికి ఇష్టమైనటువంటి స్తోత్రాలు వారు చేసిన తరువాత మైనాకం మందరం మేరుం హిమవత్ గంధమాదనమన్నారు. పంచశైలాన్ పఠే నిత్యం మహాపాతకనాశనమని చెప్తున్నారు. అంటే ఈ ఐదు పర్వతముల పేర్లు ఒక్కసారి తలుచుకుంటే పాపములన్నీ కూడా పోతాయి అని చెప్పి మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నటువంటి మాటలు. అయితే ఈ పర్వతాలను తలుచుకోవడం ఏమిటండి, పాపం పోవడం ఏమిటి అంటే ఈ పర్వతాల యొక్క విశేషాన్ని చెప్పారు. మైనాక పర్వతం, మందర పర్వతం, మేరు పర్వతం, హిమవత్ పర్వతం, గంధమాదన పర్వతం. ఈ ఐదు పర్వతాలు కూడా ఇతరులకు సహకరించినటువంటివి, సహకరించాలి అనేటువంటి స్వభావం కలిగినటువంటివి. కనుక మనం ఎవరికైనా ఏమీ పెట్టలేకపోయినా పెట్టే ఇల్లు చూపించాలి అన్నారు. మనం పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయలేకపోయినా పెద్ద ఉత్సవాలు జరిపిస్తూ ఉంటారనుకోండి కార్యకర్తలు, గణపతి నవరాత్ర మహోత్సవములు, శ్రీరామనవమి ఇలాంటివి. అప్పుడు ఆ చేసేటువంటి కార్యకర్తలకు శారీరకంగా కానీ ధన రూపంలో కానీ ఏ విధంగానైనా కొంత సహకరిస్తే ఆ పుణ్యంలో భాగం మనకు కూడా వస్తుంది అని చెప్తున్నారు. అలాగే మైనాక పర్వతాన్ని మనం ఎందుకు తలుచుకోవాలి అనేటువంటి విషయాన్ని గురించి ఇప్పుడు మనం ప్రస్తావించుకుందాం. అయితే ఒకప్పుడు పర్వతాలకు రెక్కలుండేవట. అవి ఎగురుతూ ఉండేవి వాటికి ఇష్టం వచ్చినప్పుడు. ఎగురుతూ ఉండి ఆకాశంలో కొంతసేపు సంచారం చేసి ఎక్కడ పడితే అక్కడ దిగిపోతూ ఉండేవి. వాలినటువంటి ప్రదేశము పర్వతం అంటే చిన్నది కాదు కదా, ఎన్ని యోజనాలు పొడవు ఉంటుందో, ఎన్ని యోజనాలు వెడల్పు ఉంటుందో తెలియనటువంటిది. అంత పర్వతం వాలేసరికి దాని కింద ఉన్నటువంటి మనుషులు, పక్షులు, జంతువులు, చెట్లు, పెద్ద పెద్ద భవనాలు అన్నీ కూడా పతనమైపోతూ ఉండేవి. ఇలా చూచాడు దేవేంద్రుడు. ఈ పర్వతాలకు రెక్కలుంటే సృష్టి ఉండదు, ఇవి ఎగురుతూ వాలుతూ ఉంటే మొత్తం సృష్టి అంతా నశించిపోతుంది.
కాబట్టి వీటికి ఎగిరేటువంటి శక్తి లేకుండా చేయాలి అంటే ఏం చేయాలి? వాటికి ఉన్నటువంటి రెక్కలను నరికెయ్యాలి అనుకున్నాడు. అనుకుని వజ్రాయుధాన్ని ధరించినటువంటి దేవేంద్రుడు ఒక్కొక్క పర్వతం వెంటబడి ఆ రెక్కలు నరికేసుకుంటూ వస్తున్నాడు. అప్పుడు మైనాకుడు అనేటువంటి పర్వతం, అంటే వీళ్ళంతా పురుష జాతికి చెందినటువంటి వాళ్ళు. హిమవత్ పర్వతం యొక్క పుత్రుడు మైనాకుడు, హిమవంతుని యొక్క కొడుకు. పర్వతాల రూపంలో ఉన్నారు వాళ్ళు. ఈ మైనాకుడు భయపడిపోయి పారిపోయాడు. పారిపోతూ ఉన్నటువంటి మైనాకుణ్ణి వజ్రాయుధాన్ని ధరించినటువంటి దేవేంద్రుడు వెంటాడాడు. పరిగెత్తి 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 సముద్రంలోకి వెళ్ళిపోయాడు మైనాకుడు. సముద్రం మధ్యలోకి వెళ్ళిపోయినటువంటి మైరా మైనాకుణ్ణి చూసి దేవేంద్రుడు అన్నాడు, ఓ మైనాకుడా, నీవు భయంతో పారిపోయావు, సముద్రంలో దిగావు, నువ్వు అక్కడే ఉండిపో, పైకొస్తే నేను ఊరుకోనన్నాడు అని శాసనం చేసి దేవేంద్రుడు వెళ్ళిపోతాడు. అప్పటి నుంచి కూడా మైనాకుడు ఈ సముద్రం మధ్యలోనే ఉండిపోయాడు. అయితే ఇది ఇలా ఉండగా ఆంజనేయ స్వామి వారు సీతాన్వేషణ కోసం ఈ సముద్ర లంఘనం చేసి లంకాపట్టణానికి వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో బయలుదేరినట్టుగా మైనాకుడు తెలుసుకుంటాడు. తెలుసుకని అప్పుడు అనుకున్నాడు, ఒక మంచి పని చేయడానికి ఆంజనేయుడు బయలుదేరాడు. అసలు సీతాన్వేషణ అంటే అది ఎంత గొప్ప పని మైనాకుడు ఊహించాడు. ఏమనుకున్నాడంటే, సీత లేకపోతే రాముడు ఉండడు, రాముడు లేకపోతే లక్ష్మణుడు ఉండడు. అసలు రాముడికి ప్రాణం లక్ష్మణుడు అన్నారు. రాముడికి రక్ష ఎవరయ్యా అంటే లక్ష్మణుడు అని చెబుతున్నారు. ఎందుకంటే రాముడు పెద్దవాడైనప్పటికీ కూడా లక్ష్మణుడు చిన్నవాడైనా ప్రతి క్షణము కూడా కంటికి రెప్పలా కాచుకొని రక్షించినటువంటి వాడు లక్ష్మణుడు రాముణ్ణి. అందుకే లక్ష్మణుడు లేకుండా, లక్ష్మణుణ్ణి తలుచుకోకుండా రాముణ్ణి తలుచుకోకూడదు అన్నారు. సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేతుడైన రామచంద్రమూర్తి వారికి నమస్కారము అనాలి, అంతే తప్ప రాముడికి నమస్కారము అని చెప్పి అనకూడదట. ఎందుకంటే రాముడికి వీళ్ళందరూ కూడా ఇష్టమైనటువంటి వాళ్ళు, లక్ష్మణమూర్తి, భరతుడు, శత్రుఘ్నుడు, సీతాదేవి, వీళ్ళందరినీ తలుచుకొని పరివార సమేతుడైనటువంటి రాముడికి నమస్కారం చేయాలి.
అసలు పద్నాలుగేళ్లు అరణ్యవాసంలో ఉన్నాడు రాముడు. సీతాదేవి వాళ్లను సేవించినటువంటి పరమ భక్తుడు లక్ష్మణుడు. రాముడు లక్ష్మణుడు విడిపోయేటువంటి అవకాశమే లేదు. ఎందుకంటే రాముడు శ్రీ మహావిష్ణువు, లక్ష్మణుడు శేషపాన్పు. విష్ణుమూర్తి లేనటువంటి శేషపాన్పుకి విలువ లేదు, శేషపాన్పు లేకుండా విష్ణుమూర్తి ఉండలేరు. కనుక వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి సంబంధం అలాంటిది. అహర్నిశలు పద్నాలుగు సంవత్సరములు కూడా రాత్రి పగలు నిద్ర ఆహారము లేకుండా రామచంద్రమూర్తి వారి యొక్క పాదములను పట్టినటువంటి వాడు లక్ష్మణుడు. సీతామాతకు వందనం చేసినటువంటి వాడు లక్ష్మణమూర్తి. లక్ష్మణుడు ఉన్నంత సామీప్యంలో ఏ భక్తుడు కూడా లేడు. లక్ష్మణుడంతటి పరమభక్తుడు లేడు అన్నారు. ఒక మహాయోగి లక్ష్మణుడు. ప్రతి క్షణము కూడా భగవంతుని యొక్క పాదాల దగ్గర పాద స్పర్శనం చేసినటువంటి వాడు లక్ష్మణుడు అన్నారు. అంత గొప్ప పాత్ర లక్ష్మణుడు, లక్ష్మణస్వామిది. అలాంటి లక్ష్మణుడు రాముడు లేకపోతే ఉంటాడా? మైనాకుడు అనుకుంటాడు, ఉండడు. లక్ష్మణుడు ఉండడు. లక్ష్మణుడు లేకపోతే భరత శత్రుఘ్నులు ఉండరు ప్రాణాలతో. వీళ్ళందరూ లేనప్పుడు కౌసల్యా, సుమిత్ర, కైకేయి ఎలా ఉంటారు జీవించి? వాళ్ళు ఉండరు. వాళ్ళు లేనప్పుడు ఎనిమిది మంది మంత్రులు ఉన్నారు అయోధ్య నగరాన్ని దశరథుడు పాలిస్తున్నప్పుడు. ఆ ఎనిమిది మంది మంత్రులు ఉంటారా ప్రాణాలతో? వాళ్ళు ఉండరు. వీళ్ళెవ్వరూ లేనప్పుడు అసలు అయోధ్య నగరంలో ప్రజలెవ్వరూ ప్రాణాలతో ఉండరు రాముడు లేకపోతే. రాముడు సీత లేకపోతే ఉండడు. కనుక ఎంతమంది ప్రాణాలను రక్షించడానికి ఆంజనేయ స్వామి సీతాన్వేషణ కోసం లంకాపట్టణానికి సాగర లంఘనం చేస్తున్నాడు. అది నూరు యోజనాల సాగరాన్ని దాటడం చాలా కష్టం కాబట్టి ఆ మంచి పనికి వెళ్ళేటువంటి ఆంజనేయ స్వామి వారికి కొంత విశ్రాంతి తీసుకోమని, నేను పైకి లేచి ఆంజనేయ స్వామి వారికి సహకరించాలి అనేటువంటి స్వభావం కలిగింది మైనాక పర్వతానికి. ఇంకొక విషయం కూడా చెప్పారు. ఈ దేవేంద్రుడు వెంటపడ్డప్పుడు మైనాకుడు పారిపోతున్న సందర్భంలో వాయుదేవుడు చూచాడు. చూచి పోనీలే భయంతో పారిపోతున్నాడు అని చెప్పి కాస్త గాలి వేగంగా వీచిందట. సహకరించాడు వాయుదేవుడు మైనాకుడికి. ఆ కృతజ్ఞత కూడా ఉంది. వాయుదేవుల వారి యొక్క పుత్రుడు కాబట్టి ఆంజనేయుడు, ఆయనకు నేను సహకరించాలి అనుకున్నాడు. అప్పుడు ఆంజనేయ స్వామి వారు సాగర లంఘనం చేసి వెళుతూ ఉంటే మైనాకుడు పైకొచ్చాడు.
మైనాకుడు పైకొచ్చి, ఓ ఆంజనేయ, నీవు ఒక మంచి కార్యానికి వెళుతున్నావు, సీతాన్వేషణ కోసం వెళుతున్నావు. కానీ నూరు యోజనాల సముద్రాన్ని ఏకధాటిగా దాటాలి అంటే కష్టం. కనుక కొంతసేపు నా పైన విశ్రమించు, నిలబడు, కూర్చో, కాసేపు విశ్రమించి విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్ళీ ప్రయాణం సాగింతు అని చెప్పి ఆంజనేయుణ్ణి మైనాకుడు అడుగుతాడు. కార్యశూరత్వం కలిగినటువంటి వాళ్ళు ఎప్పుడూ విశ్రాంతి తీసుకోరు. మైనాకుడు అతని ధర్మాన్ని అతను పాటించాడు. కానీ ఆంజనేయ స్వామి వారు ఏమన్నారంటే, ఓ మైనాకుడా, నీవు చూపించినటువంటి ప్రేమ నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తున్నది. కానీ నేను నీ పైన విశ్రాంతి తీసుకోవడానికి అవకాశం లేదు. ఒక్క క్షణం కూడా వృధా కాపోవడానికి వీల్లేదు. నేను ఒక పని మీద వెళుతున్నాను. ఆ పని పూర్తయ్యేంత వరకు నిద్రాహారములు, విశ్రాంతి ఇవన్నీ కూడా నాకు అక్కర్లేదు అని చెప్పి ఆంజనేయుడు మైనాకుని యొక్క ఆ ఔన్నత్యానికి సంతోషపడినటువంటి వాడై సరే మళ్ళీ బయలుదేరాడు, ప్రయాణం చేస్తున్నాడు ఆంజనేయ స్వామి వారు. కార్యశూరత్వం కలిగినటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక పని మీద ధ్యాస పెట్టినప్పుడు కూర్చుందాం, ఏదో కాసేపు విశ్రాంతి తీసుకుందాంలే, కాస్త కాఫీ తాగుదాం, ఇలాంటివన్నీ కూడా ఉండకూడదు. దానినే కార్యశూరత్వము అన్నారు. అయితే ఒక ఇక్కడ చిన్న కథ చెప్తూ ఉంటారు. ఏమని అంటే, కుందేలు తాబేలు పందెం కట్టుకున్నాయట. సరే, పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక గుడి, మనం బయలుదేరి తెల్లవారేసరికి ఆ గుడి దగ్గర ఎవరు ఉంటే, గుడి దగ్గరికి ఎవరు చేరితే వాళ్ళు గెలిచినట్టు అని చెప్పి. అయితే తాబేలు అనుకున్నది, సరే నా ప్రయత్నం నేను చేద్దాం, తర్వాత భగవంతుడున్నాడు అని చెప్పి వాళ్ళు బయలుదేరాలి అని ఏ సమయాన్నైతే నిర్దేశించుకున్నారో అదే సమయానికి బయలుదేరింది తాబేలు. విశ్రాంతి లేకుండా వెళుతూనే ఉన్నది. దాని యొక్క గమనం అది ఎంతవరకు నడవగలదో, ఎంత వేగంగా నడవగలదో అంత వేగాన్ని పెంచి దాని పని అది చేస్తూ ఆ గమ్యం చేరాలి అనేటువంటి ఉద్దేశంతో. కానీ కుందేలు ఉన్నదే అది అనుకున్నది, ఆ తాబేలు ఎంత దూరం నడిస్తే ఏం నడుస్తుంది, ఎంత దూరం వెళుతుంది, కాబట్టి నేను గెంతుకుంటూ గెంతుకుంటూ కాసేపట్లో వెళ్ళిపోతాను గుడి దగ్గరికి, కాబట్టి చాలా సమయం ఉంది, కాసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకుని ఈ చెట్టు కింద ఒక గంట సేపు నిద్రపోయి అప్పుడు వెళ్ళొచ్చులే అని చెప్పేసి ఒక చెట్టు కింద కాసేపు చక్కగా నిద్రపోయింది. మళ్ళీ లేచింది, నాలుగు గంతులు వేస్తూ మళ్ళీ వెళ్ళింది. కొంత దూరం వెళ్ళేసరికి మళ్ళీ అనుకున్నది, ఆ తాబేలు అది ఎంతవరకు రే రేపు కాదు కదా, మూడు రోజులకు కానీ రాలేదు, నేను మళ్ళీ కాసేపు విశ్రాంతి తీసుకుంటానని చెప్పి మళ్ళీ కాసేపు పడుకుంది. ఇది ఇది పడుకుంటూ నిద్రపోతూ లేస్తూ పడుకుంటూ నిద్రపోతూ లేస్తూ ఇది వెళ్ళేసరికి తాబేలు గమ్యానికి చేరి ఉన్నది.
కాబట్టి దీనిని బట్టి మనకి ఏమర్థమవుతుంది? ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు మన శరీరంలో శక్తి ఉన్నా ఏమున్నా గమ్యానికి చేరేటువంటి లక్ష్యం మాత్రం మనసులో ఉండాలి. దానినే కార్యశూరత్వము అంటారు. అలాగే ఆంజనేయుడు కూడా అదే మాట అన్నాడు. నేను ఒక కార్యం కోసం బయలుదేరుతున్నాను, అయినా కూడా నేను ఆగడానికి వీల్లేదు అని చెప్పి ఆయన లంకపట్టణానికి చేరుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మైనాక పర్వతాన్ని ఎందుకు తలుచుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం ప్రస్తావించుకున్నాం. ఎందుకంటే ఇతరులకు ఉపయోగం చేసేటువంటి స్వభావం కలిగినటువంటి ఇది కాబట్టి దానిని తలుచుకుంటే మనకి పాపాలన్నీ పోతాయి అని చెప్పి. అందుకే మనం ఏం పని చేయలేకపోయినా మంచి పనులు చేసేటువంటి వాళ్ళకి సహకరించడం వల్ల పాపాలు పోతాయి అని చెప్పి మనకి శాస్త్రాలు చెబుతూ ఉన్నటువంటి మాట. ఈ కారణం చేత మైనాక పర్వతాన్ని అందరూ కూడా ప్రతి నిత్యము కూడా తలుచుకోవలసినటువంటి అవసరం ఉంటుంది. తలుచుకుంటే మనకే పాపాలు పోయి పుణ్యం వస్తుంది అని చెప్తున్నారు. ఇక మందర పర్వతాన్ని గురించి రేపటి ఎపిసోడ్లో చెప్పుకుందాం. స్వస్తి.